Hi friends, welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగున్నారు కదా? ఎన్ని పువ్వులో లాంతర మందార ముచ్చటేస్తుంది కదా అందరికీ. చూడండి, సుమారుగా 1 2 3 4 5 6 7 8 8 9 9 ఫ్లవర్స్. ఎంత ముద్దు వస్తుందో చూడండి. మొగ్గ చూసారా ఎంత ముద్దుగా ఉందో మొగ్గ. నిజంగా అండి, మొక్క మనం టెర్రస్ గార్డెన్కి వచ్చేసరికి ఇవన్నీ చూస్తే ఆనందం మనం అసలు వ్యక్తం చేయలేం. అసలు చాలా మంచి అనుభూతి కలిగిస్తుంది అనమాట. ఇలాంటి మొక్కల మధ్య మనం ఉండి అసలు అన్నీ మర్చిపోవచ్చండి. నిజంగా అంత అనుభూతి కలుగుతుంది అనమాట. అందుకే
విచ్చుకుంటే పూలు గుప్పెడు, అది అరకులోయ గుండె చప్పుడు, అది అరకులోయ గుండె చప్పుడు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.